మీరు చూస్తున్నారు mm studio Telugu. గర్భం రావాలంటే అండం కావాలి కదా! కానీ అండం అనేది నెలలో ఒక్కరోజు మాత్రమే విడుదలవుతుంది. ఆ రోజు స్త్రీకి సింప్టమ్స్ ఎలా ఉంటాయి? ఆ రోజు అండం విడుదలైందని ఎలా గమనించాలి? ఎలా తెలుసుకోవాలి? అనే దాని గురించి ఈరోజు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ముందు దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మనకు అర్థమవుతుంది. Thank you. అండం విడుదల తెలుసుకోవడం కోసం ఏ స్త్రీ అయినా సరే బహిష్టు మొదటి రోజు నుంచి తిరిగి బహిష్టు అయ్యే రోజు వరకు ఉదయం నిద్ర మేల్కొనగానే మంచం కూడా దిగకుండా థర్మామీటర్ రెండు నిమిషాల పాటు నోట్లో పెట్టుకొని బయటికి తీయాలి. అప్పుడు ఆ థర్మామీటర్లో వేడి ఎంతవరకు ఎక్కింది అనేది ఒక పేపర్ మీద తారీఖు వేసి దానికి ఎదురుగా రాయాలి. శరీర ఉష్ణోగ్రత అంటే టెంపరేచర్ చూసే ముందు నోటిలో వేడి నీళ్ళు కానీ, కాఫీలు కానీ, నీళ్లు కానీ త్రాగకూడదు. ఇలా రోజు ఉదయం టెంపరేచర్ చూస్తూ తిరిగి బహిష్టు కనబడే వరకు టెంపరేచర్ నోట్ చేయాలి. సాధారణంగా మొదటి కొద్ది రోజులు శరీర ఉష్ణోగ్రత తొంభై ఏడు పాయింట్ ఆరు లేక తొంభై ఎనిమిది పాయింట్ నాలుగు డిగ్రీల ఫారెన్హీట్ ఉంటుంది. ఇలా ఉండగా అకస్మాత్తుగా ఒక రోజు నుంచి టెంపరేచర్ తొంభై ఎనిమిది పాయింట్ ఆరు లేక తొంభై తొమ్మిది డిగ్రీల ఫారెన్హీట్కి పెరుగుతుంది. ఇలా సడన్గా పెరిగిన టెంపరేచర్ పది నుంచి పన్నెండు రోజులు అలాగే కొనసాగుతుంది. తరువాత తగ్గిపోయి రెండు మూడు రోజుల్లో బహిష్టు స్రావం కనబడుతుంది. అకస్మాత్తుగా టెంపరేచర్ పెరిగిన రోజు అండం విడుదల జరిగిన రోజు. అండం విడుదలైన రోజు నుంచి శరీర ఉష్ణోగ్రత ఎక్కువ ఉండటానికి గల కారణమేంటి? ఆ స్త్రీలో ప్రొజెస్టిరాన్ హార్మోన్ ఎక్కువ తయారవడమే. ప్రొజెస్టిరాన్ హార్మోన్కి శరీరంలో వేడిని అధికం చేసే గుణం ఉంది. అందుకనే అండం విడుదల అవగానే ప్రొజెస్టిరాన్ హార్మోన్ ఉత్పత్తి ఎక్కువై శరీర ఉష్ణోగ్రత కూడా అధికమవుతుంది. కొందరు స్త్రీలలో శరీర టెంపరేచర్ అధికం అవ్వడానికి ముందు అంతకుముందు రోజు ఉంటున్న శరీర ఉష్ణోగ్రత కంటే ఒక అర డిగ్రీ ఫారెన్హీట్ పడిపోయి పెరుగుతుంది. ఇంకొందరికి శరీర ఉష్ణోగ్రత పెరిగిన రోజున పొత్తి కడుపులో నొప్పి అనిపిస్తుంది. మరికొందరిలో కొద్ది చుక్కలు రక్తస్రావం యోని మార్గం ద్వారా అవుతుంది. ఇవన్నీ ఆ స్త్రీకి ఆ రోజున అండం విడుదలైందని తెలియజేయడానికి చిహ్నాలు. సో ఈ విధంగా అండం విడుదల అయిందని మనం గుర్తించవచ్చు. ఇంకో విషయం ఏంటంటే గర్భం వచ్చిన వాళ్ళలో అలా పెరిగిన శరీర ఉష్ణోగ్రత తగ్గకుండా కంటిన్యూ అవుతుంది. గర్భం దాల్చిన వాళ్ళలో పది నుంచి పన్నెండు రోజుల్లో తిరిగి శరీర ఉష్ణోగ్రత పూర్వస్థాయికి దిగిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you for watching.